వేదికను అలంకరించినటువంటి నా తోటి శాస్త్రవేత్తలకి, అలాగే మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి, ఏఈఓకి, ఇక్కడ ఆసీనులైనటువంటి రైతులందరికీ, అలాగే మీడియా పర్సన్స్కి అందరికీ కూడా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు ఇంత ఎండలో మిమ్మల్ని అందరినీ పిలవడం ఎందుకు అని అంటే, మే ఇరవై నాలుగు అనేది గత ఆరు సంవత్సరాల నుంచి మా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళా చేస్తున్నాం. అగ్రికల్చర్ యూనివర్సిటీ హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్లో, అలాగే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానాలు అంటే జగిత్యాలలో కానీ, వరంగల్లో కానీ, పాలెంలో కానీ, అలాగే ఆ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానాల కింద ఉన్నటువంటి వ్యవసాయ పరిశోధనా స్థానాలు, కృషి విజ్ఞాన కేంద్రాల్లో ప్రతి సంవత్సరం మే ఇరవై నాలుగు అనేది విత్తన మేళా జరుగుతుంది. మీరు మీ ఇంట్లో పిల్లలది కానీ, ఆప్తులది కానీ, పుట్టినరోజు వేడుకలు కానీ, పుట్టినరోజు తేదీ, పెళ్లి రోజు ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకుంటారో విత్తన మేళా మే ఇరవై నాలుగు ఉంటుంది అని చెప్పేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఐదారు సంవత్సరాల నుంచి చేస్తూనే వస్తాము వస్తున్నాము అలాగే ఇక మీదట కూడా చేస్తాము. సో మన మధ్య తెలంగాణ మండలంలో చూసుకుంటే వరంగల్ హెడ్ క్వార్టర్స్ అయితే దాని కింద అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ అంటే వ్యవసాయ పరిశోధనా స్థానం మధిరలో ఒకటి ఉంది, తోర్నాలలో ఒకటి ఉంది, అలాగే మూడు కేవీకేలు ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో ఒక కేవీకే, వైరాలో ఒక కేవీకే, మల్యాల్లో ఒక కేవీకే. సో ఈ రోజు ఈ జోన్లో వరంగల్లో కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, వైరా కానీ, అట్లాగే మల్యాల కానీ, తోర్నాల కానీ, మధిరలో కానీ విత్తన మేళా జరుగుతుంది. సో ఆ రీసెర్చ్ స్టేషన్లో కానీ ఆ కేవీకే కింద విత్తనోత్పత్తి చేసినటువంటి ఏవైతే వాళ్ళు ఏ రకాలైతే ఏ పంటలో ఏ రకాలైతే విత్తనోత్పత్తి చేస్తారో అవి ఇప్పటికల్లా అన్నీ రెడీ చేసేసుకుని రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నమాట. సో మన దగ్గర ఏంటంటే ఆల్రెడీ కిషోర్ గారు చెప్పారు, మన దగ్గర మనము సిద్ధి అనే రకం చేస్తున్నాము, కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనే వరి రకం చేస్తున్నాము, అలాగే వరంగల్ తొమ్మిది వందల అరవై రెండు అనే వరి రకం చేస్తున్నాము. ఈ మూడు రకాల విత్తనాలు మీకు అందుబాటులోకి ఉన్నాయి, కావలసిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇదే కాకుండా ఏంటంటే కందిలో వచ్చేటప్పటికి డబ్ల్యూఆర్జీ నైంటీ సెవెన్ అనే రకం అందుబాటులో ఉంది. ఇదే కాకుండా మీకు పెసర మినుము కావాలి, కంది కావాలి అని అంటే మధిర రీసెర్చ్ స్టేషన్కి, అలాగే వరి విత్తనాలు వరంగల్ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి డెవలప్ అయినటువంటి వరి విత్తనాలు కానీ, పెసర కానీ, అలాగే కంది కావాలి అని అంటే వరంగల్లో సాయంత్రం ఐదు గంటల వరకు చేస్తారు కాబట్టి అక్కడ వరకు అక్కడికి కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఇదే కాకుండా తోర్నాలలో కూడా కొన్ని వరి విత్తన వరి వంగడాలని అభివృద్ధి చేస్తున్నారు అనమాట, విత్తనోత్పత్తి చేస్తున్నారు. సో ఈ రకంగా ఇలాగ కాదు, మీరు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మేము వరంగల్లో తొమ్మిది వందల అరవై రెండు రకం వేస్తున్నాము అని అంటే సో మల్యాల్లో తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మేము చేయలేనటువంటి ఇంకేమన్నా రకాలు వరంగల్వి మేము ఇక్కడ రెండు చేస్తున్నాం, సిద్ధి కానీ నైన్ సిక్స్టీ టూ. ఇది కాకుండా ఇంకేమన్నా కొత్త రకాలు వరంగల్ ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ కానీ, అలాగే ఇంకా ట్రిపుల్ వన్ నైన్ అని మరి నూట పది రోజులు కాల పరిమితి ఉండి గొట్టం రోగాన్ని తట్టుకునేటువంటి రకం అంటే రీసెంట్ పోయిన సంవత్సరం రిలీజ్ చేశారు. సో అలాంటి రకాలు, ఇంకా అలా వరంగల్లో డెవలప్ చేసినటువంటి రకాలు కావాలంటే అక్కడికి వెళ్ళాలి. లేదు జగిత్యాల వెరైటీస్ కావాలి అని అంటే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం జగిత్యాల. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సంవత్సరం మీరు ఇరవై నాలుగు మే కన్నా ముందే ఎలాంటి ఏ పంటలు వేయాలి, ఎలాంటి రకాలు వేయాలి అని డిసైడ్ చేసుకుని అప్పుడు మీకు ఇవి ఇవి కావాలని మీరు లిస్ట్ చేసుకున్నారంటే దాన్ని బట్టి ఎక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. లేదు రాష్ట్రం అంతా ఉన్నటువంటి మా యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిశోధనా స్థానాల్లో వివిధ పరిశోధనా స్థానాలు అన్నీ కూడా ఒక దగ్గర హైదరాబాద్లో ఉంటుంది. రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీలో హైదరాబాద్లో అన్ని రకాలు ఇక్కడి నుంచి కొన్ని కొన్ని క్వాంటిటీ అన్ని తీసుకెళ్ళి అక్కడ పెడతారు కాబట్టి అక్కడే మీరు అన్ని చూసుకుని వాటి గుణగణాలు తెలుసుకుని అక్కడే తీసుకుందామన్నా కూడా వెళ్ళొచ్చు. లేదు ఇవాళ కుదరదు, ఏదైనా పరిస్థితి వల్ల ఇవాళ కుదరదు అనుకోండి, అప్పుడు కూడా ఆల్మోస్ట్ మా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి కేవీకే కానీ ప్రతి రీసెర్చ్ స్టేషన్ కానీ ఏంటంటే ఆన్లైన్ కనుక మీరు డబ్బులు పంపించి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కనుక మీరు భరిస్తున్నారు అని అంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా పం పంపించేటువంటి వెసులుబాటు ఉంది.
అందుకనేసి నేను అందుకే రెడీ చేసిందా?
కాబట్టి ఎక్కడ ఏ వెరైటీ దొరుకుతుంది అనేది మీరు తెలుసుకొని దాన్ని బట్టి మీరు మీకు కావాల్సినటువంటి రకాలు తెప్పించుకోవచ్చు. ముఖ్యంగా ఇందాక మా శాస్త్రవేత్తలు చెప్పినట్టు మీరు మీ వ్యవసాయం అనేది ఈసారి మేలోనే మనకి సమ్మర్ షవర్స్ పడుతున్నాయి, ఎండాకాలం వానలు పడుతున్నాయి కాబట్టి చాలామంది ఇప్పటికే దుక్కులు రెడీ చేయడం స్టార్ట్ చేశారు. అయితే యాసంగి వరి లేటుగా అయ్యి వానలు పడుతున్నాయి అని చెప్పేసి టైం లేదేమో అనుకుని చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే పోయిన యాసంగి పంట దుబ్బులు మోళ్ళు కానీ మిగిలిపోయినటువంటి గడ్డి కాల్చేస్తున్నారు. మొన్ననే మన వ్యవసాయ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గారు అన్నారు, ఎవరైతే వరి పొలాల్లో మిగిలిపోయినటువంటి గడ్డిని కానీ కొయ్య వేరే పంటల్లో కొయ్యల్ని కానీ వీటిని కాలుస్తున్నారో వాళ్ళకి జరిమానా విధించాలి అని. జరిమానా అనేది చాలా పెద్ద పదం, కానీ ఎందుకు అలా అన్నారు అని అంటే మనము వాతావరణానికి హాని చేస్తున్నాము, మనం సాగు చేసేటువంటి భూమికి హాని చేస్తున్నాము. పంట అవశేషాలని భూమిలో కాల్చవద్దు, కలియబెట్టాలి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందరూ వర్షాలు పడుతున్నాయని దుక్కులు రెడీ చేసుకుంటున్నారు, కరెక్టే, కానీ కాల్చకుండా దుక్కులు రెడీ చేసుకుని వాటిని కలియదున్నారంటే భూమిలో మొక్క ఏదైతే ఎనర్జీని భూమి నుంచి నత్రజని, భాస్వరం, పొటాష్ దానికి కావాల్సినటువంటి ఆ ఎరువులన్నీ కూడా భూమి నుంచి తీసుకొని ఆ కట్ట తయారవడానికి ఓన్లీ మనకి చేతికొచ్చే పత్తే ముఖ్యం కాదు, చేతికొచ్చే గింజే ముఖ్యం కాదు, చేతికొచ్చే గింజలే ముఖ్యం కాదు. ఆ ఆకులు తయారవడానికి, ఆ కాండం తయారవడానికి కూడా కొంత ఎనర్జీ వేస్ట్ పెట్టుంటది మొక్క. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా భూమిలో కలిగి దున్నడం మీ అందరి ప్రధాన కర్తవ్యం. ఇప్పుడు చేయాల్సింది, మీరు దున్నుతున్నారు వర్షాలు పడుతున్నాయని, ఆ దున్నేటప్పుడు అది కాల్చకుండా అవే కలియ దున్నితే అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ మళ్ళీ భూమిలోకి, అదే మీరు కాల్చారంటే కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ లాగా తయారై ఆవిరైపోయి భూమి గాలిలో కలిసిపోతుంది, పొల్యూషన్ అవుతుంది. అదే భూమిలో కలిస్తే నెక్స్ట్ పంటకి కొంత బలం, కొంత ఎరువు తగ్గించుకోవచ్చు మనం. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు ఏ పంటలు కొన్నా, ఏ పంటలు వేద్దామన్నా, ఏ వెరైటీ వేద్దాము అని అన్నా కనుక హైబ్రిడ్లు వేద్దామన్నా విత్తన శుద్ధి కంపల్సరీ చేయాలి. పిల్లలకి టీకా ఎలా వేయిస్తున్నామో విత్తన శుద్ధి కంపల్సరీ చేయాలి. ఒక్కొక్క పంటకి పురుగు మందు ఫలానా పురుగు మందులతోటి విత్తన శుద్ధి చేయాలి అని ఉంటుంది. ఒక్కొక్క పంటకి ఫలానా తెగులు మందుతోటి విత్తన శుద్ధి చేయాలి అని. చిన్నపిల్లలకి ఎలా టీకా వేస్తున్నామో మొక్కలకి కూడా విత్తనం విత్తే ముందు కంపల్సరీ విత్తన శుద్ధి చేయడం అలవాటు చేసుకోండి. ఇదేం కొత్త టెక్నాలజీ కాదు, ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే వచ్చింది. కానీ కనీసం ఇరవై ముప్పై శాతం మంది రైతులు కూడా పాటించట్లేదు. కాబట్టి ఇది కంపల్సరీ చేయడం అలవాటు చేసుకోండి. తర్వాత విత్తనం కొనేటప్పుడు ఇంతకుముందు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్టు, అలాగే నా తోటి శాస్త్రవేత్తలు చెప్పినట్టు, విత్తనం కొనే ముందు మాత్రం కంపల్సరీ మీరు ఏ రకం విత్తనం కొందామనుకుంటున్నారో ఆ రకం విత్తనం పేరు మీ బిల్లులో ఉందా లేదా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెయ్యి పది లాంటి రకం కావాలి, లేకపోతే వెయ్యి పది కావాలి అని అన్నారనుకోండి, వెయ్యి పది కన ఆ షాప్ దగ్గర కానీ ఆ డీలర్ దగ్గర కానీ ఆ సేవ రైతు సేవా కేంద్రంలో లేదనుకుంటే సరే ఓకే, అది లేకపోతే వెయ్యి పది లాంటి రకం ఇచ్చి వెయ్యి పది అని రాశాడంటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు కావాలనుకున్నటువంటి రకం ఏదైతే తీసుకుంటున్నారో బిల్లు మీద కూడా అదే పేరు ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ అలాంటి రకం కనుక తీసుకుంటే ఆ అలాంటి రకం పేరు ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వడం, వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం, ఇదంతా పెద్ద సైకిల్ అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త కంపల్సరీ తీసుకోండి. బిల్లు బిల్లు మీద ఆథరైజ్డ్ డీలర్ దగ్గర తీసుకోవడము, అలాగే బిల్లు మీద కరెక్ట్ పర్టికులర్స్ అన్నీ ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవడము, చెక్ చేసుకుని దాన్ని భద్రపరచుకోవడం అనేది కంపల్సరీ చేయాలి. ఇది అంటే మీరు ముఖ్యంగా ఇప్పుడు చేయాల్సింది రకాల ఎంపిక చేసుకోవడము, అలాగే ప్రతి సంవత్సరం మే ఇరవై నాలుగున ఎక్కడో ఒక చోట వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి సెంటర్లో ఏదో ఒక విత్తనం అమ్ముడు అవుతుంది, సేల్కి పెడతారు. కాబట్టి మీకు ఏది కావాలో అది డిసైడ్ చేసుకుని కరెక్ట్ సెంటర్ని రెండు మూడు రోజుల ముందే, యాక్చువల్గా ఏంటంటే మేము సిద్ధి మహబూబాద్ రైతుల కోసం ప్రొడ్యూస్ చేస్తుంటాం. జనరల్గా ఇలాగ డీసెంట్రలైజ్డ్ విత్తనోత్పత్తి ఎందుకు చేస్తామంటే అక్కడ ఉన్నటువంటి రైతులకి అందుబాటులోకి తీసుకురావడానికి. అయితే మే ఇరవై నాలుగు విత్తన మేళా అవుతుంది, మే ఇరవై నాలుగు నుంచి విత్తనాలన్నీ అమ్ముతారు యూనివర్సిటీలో అన్ని. మాకు సిద్ధికి మీరు నమ్మరు, రుద్రూరు నుంచి, నిజామాబాద్ నుంచి డిమాండ్ వస్తుంది.
వాళ్ళు ఆన్లైన్లో వేసేస్తున్నారు, తీసుకువెళ్తున్నారు. కాబట్టి జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మహబూబాబాద్లో కొంచెం లేట్గా విత్తనం సేల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో అట్లాగా కొంచెం లేట్గా ఉండకుండా ముందే ప్లాన్ చేసేసుకుని తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను మీకు అందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఇదే కాకుండా పల పంట తొలి దశలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా ముందు నుంచే అవలంబించండి. ఈసారి ఋతుపవనాలు ముందు నుంచే స్టార్ట్ టైంకి స్టార్ట్ అవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే మనకి చెప్పింది కాబట్టి ఆ వాళ్ళ సూచన మేరకు మీరు కావాల్సినటువంటి పనులు సీజన్ స్టార్ట్ కాకముందు చేసుకోవాల్సిన పని పనులన్నీ కూడా చేసుకుని టైంకి, వ్యవసాయం అనేది అదును పదును చూసుకుని చేయాలి అని అంటారు కాబట్టి టైంకి చేసుకోండి. టైంకి చేసుకుంటే ఆటోమేటిక్గా కొంచెం అన్ని పద్ధతులు కరెక్ట్గా కనుక పాటించాము అని అంటే మనకి దిగుబడిలో ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది. కాకపోతే మనం మహబూబాబాద్ జిల్లా అనేది పురుగు మందుల వాడకంలో ఫస్ట్ ర్యాంక్ ఉంది మనకి.
రైట్.
ఓకే, సో అది మంచి ర్యాంక్ కాదు, దాంట్లో మనకి లాస్ట్ ర్యాంక్ రావాలి. అర్థమైందా? సో లా ఫస్ట్ నుంచి లాస్ట్కి వెళ్ళడం చాలా కష్టం ఇరవై తొమ్మిది జిల్లాల్లో. కాకపోతే ఏంటంటే కనీసం ఎక్కడో ఒక చోటకి కిందకి దిగజారేటువంటి ప్రయత్నం చేయాలి పురుగు పురుగు మందుల వాడకం విషయంలో. దానికి మెయిన్ ప్రధాన కారణం మిర్చి పంట మనం ఎక్కువగా వేస్తున్నాము. మిర్చి పంటలో అనేక రక రకరకాల సమస్యలు వస్తున్నాయి, వాటికి అనేక రకాల పెస్టిసైడ్స్ వాడడం. కానీ వీటన్నిటికీ ఇలాగ అనేక మనం సాగు చేసేటువంటి పంటల్లో పెరుగుతున్నటువంటి చీడపీడలకి ముఖ్యమైనటువంటి కారణం మనం భూమి భూమి ఆరోగ్యంగా లేకపోవడం వల్లే. ఆ భూమి ఆరోగ్యం ఎలా పెరుగుతుంది? పంట అవశేషాలని కాల్చకుండా కలియదున్నడం వల్ల, అలాగే మనం వేసేటువంటి వరి కానీ అలాగే మిర్చి కానీ వేసేటువంటి పంటల ముందు గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ వేయాలి కంపల్సరీ. జీలుగా మేడం చెప్పారు కదా, ఏఈఓ మేడం చెప్పారు కదా, సో జీలుగ కానీ జనుము కానీ అలాగే పిల్లి పెసర కానీ ఇవన్నీ కాకపోయినా పెసర కానీ ఇట్లాంటివి వేసి కలిగి దున్నడం వల్ల కూడా భూమి పోషకం భూమి బలం అనేది బాగా పెరుగుతుంది. నీళ్లు ఒకవేళ నా అనుభవంలో నేను గత నా ముప్పై సంవత్సరాల I think నలభై సంవత్సరాల వాతావరణం అంతా విశ్లేషించి చూశాను వరంగల్ది. ఎప్పుడైతే టైంకి ఋతుపవనాలు వస్తాయో తర్వాత మనకి బెట్ట పరిస్థితులు ఒక పది పదిహేను రోజులు బెట్ట పరిస్థితులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, కాబట్టి మనము మనము సాగు చేసేటువంటి పంటలో కురిసినటువంటి వర్షాన్ని ఎట్లాగా ఆ మాయిశ్చర్ తేమని ఎట్లా నిలుపుకుంటాము అని అంటే భూమిలో కనుక సేంద్రియ కర్బన అనేది కనుక కరెక్ట్ ఉండాల్సినటువంటి మోతాదులో ఉంటే, అలాగే పంట అవశేషాలని కాల్చకుండా కలియదున్నాము అని అంటే భూమిలో తేమని నిలుపుకునేటువంటి శక్తి పెరుగుతుంది. సో మధ్య మధ్యలో బెట్ట పరిస్థితులు వచ్చినా కూడా మనకి పంట ఆ బెట్ట పరిస్థితుల్ని తట్టుకునేటువంటి శక్తి రావడానికి, అలాగే భూమి ద్వారా వచ్చేటువంటి తెగుళ్ళు అనేటువంటి వాటిని రాకుండా వాటిని తట్టుకునేటువంటి శక్తి ఇవ్వడానికి సరిపోతుంది. కాబట్టి మీరు కంపల్సరీ భూమి ఆరోగ్యం పెంచడానికి తో తోడ్పాటు చేయాలి, మీకే ఉపయోగం. మీరు అనొచ్చు మా దగ్గర పెంట లేదు కదా, పశువులు లేవు కదా అని అనొచ్చు. కానీ పశువులు లేకపోయిన పశువులు యాడ్ చే పశువుల పెంట యాడ్ చేస్తే ఏవైతే మనకి భూమికి పోషకాలన్నీ యాడ్ చేస్తున్నామో పంట అవశేషాలని దున్నినా అదే చేస్తాము, కొంచెం మోతాదు తక్కువగా ఉండొచ్చు. మీరు ఏ పంట అవశేషాలని దున్నకూడదు, ఎండు తెగులు వచ్చినట్టు అంటే భూమి ద్వారా వచ్చినటువంటి తెగుళ్ళు ఉంటాయి కదా, ఎండు తెగులు, ఎండు తెగులు వచ్చినటువంటి మొక్కల్ని కలియదున్నొద్దు. ఓకే, ఎండు తెగులు ఇప్పుడు కంది కానీ మొక్కజొన్న కానీ అలాగే మిర్చి కానీ ఎండు తెగులు వస్తుంది కదా, ఒక గుంపు గుంపులాగా ఎండు తెగులు వస్తుంది. సో మీరు కలిగి దున్నేటప్పుడు దున్నేటప్పుడు ఏంటంటే జనరల్గా రైతులు ఏం చేస్తుంటారు, బాగా వచ్చినటువంటి పంటలు ఏవైతే మొక్కలు ఏవైతే ఉంటాయో పత్తి కానీ లేదంటే మొక్కజొన్న కానీ ఇవన్నీ కోసేస్తూ ఉంటారు, కంది కూడా. కానీ ఎండు తెగులు వచ్చినటువంటి వాటికి కాయలు ఏమి ఉండవు, వాటిల్ని మాత్రం అట్లా వదిలేస్తారు. ఏది అమాంతం కింద నుంచి పై వరకు కూడా మొక్క అట్లా వదిలేస్తారు. దున్నేటప్పుడు ఏంటంటే ఎండు తెగులతో చచ్చిపోయినటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని భూమిలో కలిగి దున్నేస్తారు, అవునా? సో దానివల్ల ఏంటంటే మీరు ట్రాక్టర్ తోటి ఇక్కడి నుంచి ఇలా దున్నుతున్నప్పుడు అవన్నీ కూడా ఎండిపోయినటువంటి మొక్కలు, ఎండు తెగులతోటి వేరుకుళ్ళుతోటి ఎండిపోయినటువంటి మొక్కలన్నీ కూడా పొడి పొడి అయిపోయి ఆ పొడి పొడి ప్రతి దాంట్లోనూ ఆ ఎండు తెగుల్ని ఏదైతే కారకం ఉంటుందో ఎండు తెగుల్ని కాజ్ చేసేటువంటి బూజు ఆ పొడి పొడిలో మొత్తం ఉంటుంది. మీరు ట్రాక్టర్ తోటి దున్నినప్పుడు మీ పొలం అంతా మీరే ఆ బూజుని స్ప్రెడ్ చేసిన వాళ్ళు అవుతారు. తర్వాత సీజన్లో మిర్చి వేసిన ఆ పంట మళ్ళీ వేస్తే మనకు ఆ తెగులు అనేది ఎక్కువగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కలియ దున్నడంలో కూడా ఈ తప్పుడుది తప్పు పద్ధతి చేయకుండా కేవలం పంట అంతా ఆరోగ్యవంతంగా ఉంది అని అంటే అలాంటిది పంట అవశేషాలు కలిగి దున్నుకోవడము. అట్లాగే పచ్చిరొట్ట పంటలు, పచ్చిరొట్ట పంటలు వేయలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే కొన్ని మొక్కల కొమ్మలు తీసి కూడా వేసుకోవచ్చు పచ్చిరొట్ట పంటలాగా. అంటే వాటి ఆకుల్లో కూడా నత్రజని అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా మనము సెస్బేనియా కానీ గ్లిరిసీడియా కానీ ఇట్లాంటివి ఆ మొక్క అది పొలం గట్ల మీద పెంచుకుని వాటి కొమ్మలన్నీ నీడ పడకుండా గట్ల మీద మొత్తం నీడ పడకుండా మొక్కల మీద అన్ని తుంచుతూ ఉంటాం కదా, అవి కూడా మనం పొలంలో పొలం తయారు చేసుకునేటప్పుడు ముఖ్యంగా వరి పొలంలో తయారు చేసుకున్నప్పుడు వేసేస్తే అవి కూడా సూపర్ వేస్తాం కాబట్టి మురిగిపోతాయి. మురిగిపోయి భూమిలో కొంతవరకు న్యూట్రియంట్స్ అవి అనేవి కలుస్తాయి అనమాట. సో అంటే ఇలాంటి పద్ధతులు కంపల్సరీ ఇలాంటి పద్ధతులు పాటిస్తే డెఫినెట్గా పురుగు మందులు వాడకం అనేది తగ్గుతుంది. ఇంకొక పద్ధతి పొలం గట్లమ్మట పూలు ఉండేటువంటి పంటలు వేయడం, అంటే నువ్వులు కానీ, పెసర కానీ, అలాగే బొబ్బర్లు కానీ, కంది కానీ, ఇవన్నీ వేస్తే పొలం గట్లు అంటే వరి పొలం గట్లు, వరి పొలం గట్లమ్మట ఇవన్నీ వేస్తే ఏమవుతుందంటే దోమ లాంటివి పొలంలో రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. దీన్నే ఎకలాజికల్ ఇంజనీరింగ్ కాన్సెప్ట్ అంటారు. సౌత్ ఈస్ట్ ఏషియా, ఇప్పుడు ఫిలిప్పైన్స్ కానీ థైలాండ్ కానీ వీటి ఇక్కడంతా ఈ పద్ధతి పాటించడం వల్ల అక్కడ ప్రధాన పంట వరి. సో వరిలో ఈ పంట ఈ పద్ధతి పాటించడం వల్ల వాళ్ళ దగ్గర పురుగు మందుల వాడకం విపరీతంగా తగ్గిపోయింది. ఏంటి అని అంటే ఇప్పుడు కంది ఉందనుకోండి, కంది అమాంతం ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు పెరుగుతుంది, అవునా? సో అదేంటంటే దోమ వేరే పొలాల నుంచి వరి పొలంలోకి రాకుండా చేస్తుంది. అట్లాగే బొబ్బర్లు కానీ, బెండ బెండి కానీ, బెండకాయ బెండ కానీ, పెసర కానీ గట్లమ్మట పెంచామనుకో, దాంట్లో ఏంటంటే ఈ వరి పొలంలో వచ్చేటువంటి దోమని తినేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వీటి మీద డెవలప్ అయ్యి మన వరి పొలంలో ఎప్పుడైతే దోమ వస్తుందో ఆ గట్ల మీద నుంచి లోపలికి వెళ్ళిపోయి ఆ దోమని కంట్రోల్ చేస్తుంది. అంటే మనం కొట్టేటువంటి మందులు ఏవైతే ఉన్నాయో ఆ మందులు తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది, మందులు వాడకం అనేది తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మనం మన మిర్చి పంట ఉందనుకోండి, మిర్చి పంటకి కూడా మీరు మిర్చి పంట వేద్దాము అని అనుకుంటే కూడా చుట్టూ జొన్న వేయడం అలవాటు చేసుకోవాలి, అక్కడక్కడ బంతి వేయడం అలవాటు చేసుకోవాలి. పోగుంటలకి మీరు నర్సరీ నర్సరీ నుంచి మిర్చి నారు కొంటూ ఉంటారు. మీరు ఆల్రెడీ నారుమళ్ళు పెంచుకున్నా కూడా అక్కడక్కడ ఏమన్నా చనిపోయినా, మొక్కలు చనిపోయినా, లేకపోతే మొలవకపోయినా ఆ గ్యాప్ ఫిల్లింగ్ కోసం పోగుంటల్లో వేయడానికి మీరు నర్సరీ నుంచి తెచ్చుకుంటున్నప్పుడు కంపల్సరీ నర్సరీ నారు క్వాలిటీ అనేది చూసుకోవాలి. ఎందుకంటే దాని నుంచి నులి పురుగులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ నారుమడిలో కనుక నా ఉన్నటువంటి నారులో నులి పురుగులు వచ్చినాయి అని అంటే అక్కడి నుంచి మనం వేసేటువంటి ఈ వంద మొక్కలు పోగుంటల్లో వేయడానికి నా వంద మొక్కలే తెచ్చుకున్నా అక్కడి నుంచి నులి పురుగులు ట్రాన్స్పోర్ట్ చేసుకుని మన పొలానికి తెచ్చుకుంటూ ఉంటే అవి మళ్ళీ కూడా ప్రతి సంవత్సరం మళ్ళీ మల్టిప్లై అయ్యి ప్రాబ్లం అవడానికి. కాబట్టి మిర్చి వేసే రైతులు చుట్టూ జొన్న వేయడం అలవాటు చేసుకోండి. అలాగే మిర్చి వేసే ముందు పచ్చిరొట్ట పంట వేయడం అలవాటు చేసుకోండి. తర్వాత కంపల్సరీ బంతి వేయడం అలవాటు చేసుకోండి. పొరపాటున ఎక్కడి నుంచన్నా నులి పురుగులు వచ్చి మన పొలంలో వచ్చినాయి అని అంటే కూడా ఈ బంతి వచ్చిన వాటిని అట్రాక్ట్ చేసి, బంతి వేర్లు వచ్చిన వాటిని అట్రాక్ట్ చేసి చంపేస్తుంది. ఓకే, కాబట్టి ఆ ఆ రకంగా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. బంతి అమ్మడమే కాకుండా, బంతి పూలు అమ్మడమే కాకుండా ఈ రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్నవే, కానీ మీరు వీటిని చాలా క్యాజువల్గా తీసుకోవద్దు, అలవాటు చేసేసుకోవాలి. అలవాటు చేసేసుకుంటే డెఫినెట్గా నేను అష్యూరెన్స్ ఇవ్వగలను, మీరు ముప్పై నలభై సార్లు కొట్టేటువంటి మందులు కనీసం ఒక పది పదిహేను సార్లు అయినా తగ్గుతుంది. పది పదిహేను సార్లు తగ్గడం అనేది మామూలు విషయం కాదు కదా మిర్చిలో. ఓకే, కాబట్టి ఇలాంటి పద్ధతులన్నీ, అలాగే వేపపిండి, దుక్కిలో వేపపిండి వేయడం, ఆఖరి దుక్కిలో పసుపు వేసేటువంటి రైతులు కానీ మిర్చి వేసేటువంటి రైతులు కానీ వేపపిండి వేయడం అలవాటు చేసుకోండి. ఓకే, ప్రతి సంవత్సరం మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి తేదీ ఏంటి?
ఇరవై నాలుగు మే
ఏ నెల? మే ఇరవై నాలుగు. మే ఇరవై నాలుగు మీరు ఏ పంట సాగు చేసినా ఆ పంటకి ఏ రకం సాగు చేద్దాం అనుకుంటున్నారో అది ఎక్కడ దొరుకుతుందో ముందే రెండు మూడు రోజుల ముందు మమ్మల్ని కనుక్కొని అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. మా దగ్గర ఉన్నటువంటి రకాలు కూడా మీరు ఇక్కడ మే ఇరవై నాలుగు కల్లా మాకు ఇన్స్ట్రక్షన్స్, రాత్రి అయినా పర్లేదు, లైటింగ్ పెట్టైనా పర్లేదు, తూర్పార బట్టి క్లీన్ చేసుకోవాలి. ఇరవై నాలుగు మాత్రం రైతు ఖాళీ చేతితోటి వెళ్ళకూడదు. ఓకే, కాబట్టి ఈ డేట్ మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని దానికి అనుగుణంగా మీరు యాక్ట్ చేయాలి. అలాగే మేము మళ్ళీ ఈ త్వరలోనే ప్రీ ఖరీఫ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడతాము. ఈ పంటల్లో అంటే మన జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన పంటల్లో ఏమేమి చేస్తే మంచి పద్ధతులు ఏమేమి ఉన్నాయి, మనం చేస్తున్నటువంటి తప్పులు ఏమైనా ఆల్రెడీ వాళ్ళు డిస్కస్ చేసుకున్నాము. కానీ ఇక మేము కాకుండా ఇంకా పైన పై ఆఫీసర్స్ని పిలిపించి పెద్దగా పెద్ద ఎత్తున కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ ప్రోగ్రామ్ కూడా మీకు ముందుగానే చెప్తాము, రండి. ఇంకొకటి ఏంటంటే పత్తిలో అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు. రేపు ఇక్కడ మలయాళ నుంచి ఎవరున్నారు? ఇంతకు ముందు కల్లా పత్తి వేసిన వాళ్ళు అధిక సాంద్రత పద్ధతిలో అంజయ్య ఉన్నాడు. ఇంకెవరన్నా ఉన్నారా? వీరన్న, ఓకే. ఇంకెవరన్నా ఉన్నారా వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు?
భాస్కర్ రెడ్డి.
ఎప్పుడు పడతాయమ్మా డబ్బులు మహబాద్వి?
ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది.
ఓకే, మన తెలంగాణలో ఈ హెచ్డిపిఎస్ కాటన్లో పోయిన సంవత్సరం మనం మహబూబాబాద్ జిల్లాలో ఆల్మోస్ట్ నూట ఇరవై రెండు ఎకరాల వరకు డెమాన్స్ట్రేషన్స్ చేయడం జరిగింది. సో ఆ నూట ఇరవై రెండు డెమాన్స్ట్రేషన్స్కి దాంట్లో ఏంటంటే ఇంకా ఎక్కువ చేసాం యాక్చువల్గా, కానీ వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా ఎంత వేయమన్నారో అంత కొలిసి ఇమ్మన్నారు. కాబట్టి పాస్ అయిన వాళ్ళు నూట ఇరవై రెండు మంది, నూట ఇరవై రెండు ఎకరాలు పాస్ అయినాయి. ఎంతమంది రైతులు అంటే కొంచెం అరవై మందో యాభై మందో ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఆ ప్రాజెక్ట్లో ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి I think ఈ వారంలో పడతాయి. మనకి ఆల్రెడీ కరీంనగర్ వాళ్ళకి పడినాయి, అలాగే ఆదిలాబాద్ వాళ్ళకి కూడా పడినాయి, సో సంగారెడ్డి వాళ్ళకి కూడా పడినాయి, మామనూరు వాళ్ళకి, మా వరంగల్కి అంటే పూర్వపు వరంగల్ జిల్లా వాళ్ళకి ఈ వారంలో పడతాయి. కాబట్టి ఈసారి వేద్దాము, పోయినసారి వేసిన వాళ్ళు మళ్ళీ ఈసారి వేద్దాము అనుకుంటే కనుక రేపొద్దున్న మన దగ్గర ఒక మీటింగ్ ఉంది, కంపెనీ వాళ్ళని పిలిపిస్తున్నాము. ఆ కాన్సెప్ట్ గురించి మళ్ళీ ఒక మీటింగ్ ఉంది. మనకి ఈ సంవత్సరం రెండు వందల పదహారు ఎకరాలు ఇచ్చారు. రెండు వందల పదహారు ఎకరాలు రాశి కంపెనీ వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, మలయాళనే కాదు ఇంకెక్కడి నుంచన్నా ఉన్న రైతులు నిజంగా మేము వేద్దాము అని అనుకుంటున్నాము అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ముందుగా మీరే పెట్టుబడి పెట్టుకోవాలి ఈ ప్రాజెక్ట్ కింద. తర్వాత యంగ్ ప్రొఫెషనల్స్ వచ్చి అన్ని డేటా అవన్నీ తీసుకున్న తర్వాత క్వాలిఫై అయితే డబ్బులు వస్తాయి. సో వేద్దాము అనుకున్న వాళ్ళు రేపు అవగాహన కార్యక్రమానికి రండి. ఎక్కడ ఏ డీలర్ల దగ్గర దొరుకుతాయి, రాశి కంపెనీ వాళ్ళు ఏ డీలర్కి ఈ వెరైటీలు, ఈ అధిక సాంద్రత పద్ధతిలో వేసేటువంటి పత్తి వేయడానికి ఏ డీలర్ ఎవరి డీలర్లకి డీలర్షిప్ ఇచ్చారో అవన్నీ డీటెయిల్స్ కూడా మనం రేపు తెలుసుకుందాము. ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ఆ పద్ధతి ద్వారా చేద్దాము అని అంటే రండి. అట్లాగే ఇంకొకటి వేద్దాము అని అనుకుంటే మీ ఊర్లో కనీసము అంటే ఫార్మర్కి ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉండొద్దు,
ఐదు ఎకరాల కంటే తక్కువ ఉంటే అమౌంట్ పడుతుంది.
అది ఇంపార్టెంట్. ఎందుకంటే పెద్ద రైతులు పెద్ద రైతులు ఉంటే కనుక ఆటోమేటిక్గా ఆ యాప్లో యాక్సెప్ట్ అవ్వట్లేదు.
తక్కువ ఫార్మర్.
అంటే వాళ్ళకి ఇప్పుడు మీరు పెట్టినటువంటి పెట్టుబడి రావడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి మ్యాక్సిమం ఐదు ఎకరాలు. తర్వాత మీ ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను ఎకరాలు ఉండి భార్య పేరు మీద ఐదు ఎకరాలు, హస్బెండ్ పేరు మీద ఐదు ఎకరాలు, కొడుకు పేరు మీద ఐదు ఎకరాలు ఉంది కదా, ముగ్గురం బెనిఫిషియరీస్ అని అనుకుంటే ముగ్గురిది మూడు డిఫరెంట్ అకౌంట్లు ఉండాలి, మూడు డిఫరెంట్ ఫోన్ నెంబర్లు ఉండాలి. ఓకే, ఎందుకంటే మళ్ళీ మాకు ప్రాబ్లం అవుతుంది, ఒకటే ఫోన్ నెంబర్ ఉండి రెండు మూడు డెమాన్స్ట్రేషన్స్ అంటే కూడా డబ్బులు రిజెక్ట్ అవుతున్నాయి. ఓకే, రెండు మూడు ఫోన్ నెంబర్లు ఉన్నా కూడా ముగ్గురు నలుగురిది ఒకటే అకౌంట్ నెంబర్ ఉన్నా రిజెక్ట్ అవుతున్నాయి. సో ఇట్లా ఇవన్నీ ఆలోచించుకుని నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు ఆ మీటింగ్కి కూడా రావాల్సింది కోరుతున్నాను. ముఖ్యంగా ఇంకొకటి, క్రాంతి సార్ మధిరలో దొరికేటువంటి పెసర విత్తనాల గురించి చెప్పారు కదా. మేము ఒక I think Bayyaram నుంచి ఇద్దరు రైతుల్ని, మల్యాల నుంచి ఏడెనిమిది మంది రైతులని తీసుకెళ్ళాం. ఎక్కడ ఖమ్మం యువతల వెళ్ళామా నరేష్ను, రఘునాథపాలెం దగ్గర. ఇవే మధిర రకాలు, అదే ఎనిమిది కిలోల ఎకరానికి, ఆరు కిలోలు కాకుండా ఎనిమిది నుంచి తొమ్మిది కిలోలు వేస్తూ ఆల్మోస్ట్ మనం తీసేటువంటి దిగుబడి కన్నా డబల్ తీస్తున్నారు. ఓకే, అవే మందులు పిచికారి, అదే విత్తనము, అదే పంట, అదే సాయిల్లో కొంచెం ఫెర్టిలిటీ ఉండొచ్చు కానీ బట్ వాళ్ళు చెప్పడం ఏంటంటే పదకొండు, పన్నెండు, పదమూడు ఇంకా ఎక్కువ క్వింటాలు కూడా తీస్తున్నారు ఎకరానికి. కాబట్టి సో
మేడం మరి మధుర రకాలు రావడం ఇక్కడ వస్తాయా మరి?
మధిర రకాలు ఇక్కడ మేము తెప్పియలేదు. యాక్చువల్గా ఏంటంటే మాకు స్టోరేజ్ లేక తెప్పియలేదు. ఆన్లైన్ మీరు తెప్పించుకోవచ్చు, ట్రాన్స్పోర్ట్లో వేసేస్తున్నారు. మీరు డబ్బులు ఇప్పుడు లేదు అని అంటే ఒక నలుగురు ఐదుగురు లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఒకళ్ళు వెళ్ళి అక్కడ మీరు తీసుకుని అక్కడ ట్రాన్స్పోర్ట్లో వేసేసినా పర్లేదు. మీకు నెంబర్ కావాలంటే మీటింగ్ అయిన తర్వాత నెంబర్ తీసుకోండి. ఎవరో ఒకళ్ళు లీడ్ తీసుకుని వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేసేస్తే కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తారు.
మేడం మేము పోతాం కానీ ఇక్కడ నుంచి చిట్టి గిట్టి అయితే మనకు అక్కడ కొంచెం
చిట్టి గిట్టి ఏం అక్కర్లేదు,
మేడం, మనీ ఇస్తే ఆర్డర్ చేస్తారా?
తగ్గించి మేము.
మనీ ఇస్తే ఆర్డర్ చేస్తారా మేడం?
మీరే చేసుకోండి, మీరే చేసుకోవచ్చు. మేము.
ఎంతసేపు? నలభై.